ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కంచి దేవాలయంలో అమ్మవారి యొక్క మూర్తిని పునఃప్రతిష్ఠ చెయ్యాలి అనుకుని మహాకుంభాభిషేకం చెయ్యాలి అని అంతరాలయంలోకి వెళ్ళారు. అమ్మవారి మూర్తిలో ఉన్నటువంటి కళలను అన్నిటినీ ఒక కలసంలోకి న్యాసం చేసి అది పక్కన పెట్టి దానికి పూజ చేస్తూ విగ్రహాన్ని కదిల్చి దాన్ని బయట పెట్టారు. పెట్టిన తర్వాత ఆయన సత్యదండం పట్టుకుని పైకి చూశారు. అంతరాలయం అంతా కొంచెం మరమ్మత్తుకొచ్చింది. అయ్యో అమ్మా, నీ దేవాలయం మరమ్మతులు చేయాలమ్మా. అప్పుడే అమ్మవారికి పాలాభిషేకం జరిగింది. చూసి, అమ్మా శిష్య సంచారం చేసి డబ్బట్టుకొచ్చి నీ దేవాలయం బాగు చేయిస్తాను అన్నారు అని చెప్పి చెన్నై నగరానికి వెళ్ళారు. అప్పట్లో రాత్రిపూట తలుపులు వేసేసేవారు. బ్రిటిష్ వారి పరిపాలనలో ఉండేది. రాత్రి రెండు గంటల సమయంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఏకాంతంలో అమ్మవారిని ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుండగా మీరు నమ్మండి నమ్మకపోండి, నేను అబద్ధం చెప్పాను అనుకుంటే కాంచీపీఠ చరిత్ర చదవండి. అమ్మవారు వచ్చి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి భుజం మీద చెయ్యి వేసి తట్టి లేపింది. ఆయన కళ్ళు విప్పి చూశారు. ఎదురుగుండా అమ్మవారు నిలబడి జుత్తుని ఇలా ముందుకు తీసి చూపించింది. ఓయ్ పిల్లాడా, నా గుడిని బాగు చేయించడానికి డబ్బు కోసం పాలాభిషేకం చేసి ఇంత దూరం వచ్చావా? నా జుత్తు చూడు పాలతో ఎలా అట్టగట్టిందో. ఇలా ఎప్పుడైనా ఉందా నా జుట్టు? తొందరగా వచ్చి అభిషేకం చేయవా? నా గుడి బాగు చేయించడానికి నువ్వు వెళ్ళి డబ్బు అడగాలా? నన్ను అడిగితే నేనివ్వను అంది. అంతే, ఆయన ధ్యానంలోంచి లేచి వెంటనే బ్రిటిష్ వాళ్ళకు కబురు చేశారు. తలుపులు తీయండి, నేను కంచి వెళ్ళిపోవాలి అన్నారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినా వాళ్ళు నయమండి, అమ్మవారిని నమ్మారు. అవాకులు చవాకులు పేలలేదు వాళ్ళు. మహానుభావుడు వస్తున్నాడు, తలుపులు తీయండి అన్నారు వాళ్ళు. ఆయన రాత్రికి రాత్రి కంచి వచ్చారు. కంచి వచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తే ఎక్కడి నుంచి వచ్చిందో ధనపు రాసులు వచ్చాయి. కంచి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. ఆయన అమ్మవారి దర్శనాన్ని పొందారు. అమ్మవారి కేశపాస దర్శనం పొందారు. ఆయన ఒకసారి కుంభకోణంలో ఉండగా ఇతర సంప్రదాయం వాళ్ళు వచ్చి ఆయనకు నమస్కారం చేస్తే ఆయనకి పీఠ బహుమానం ఇచ్చారు. నాకు ఈ బహుమానం వద్దు, నాకు వాదభిక్ష కావాలి అన్నారు. దానికే ముందులేపో అని పండితుల్ని పిలిచారు. ఆయన కూడా వచ్చి కూర్చున్నారు సింహాసనం మీద. ప్రారంభించండి అన్నారు. అవతలి వాళ్ళు పూర్వపక్షం మొదలు పెడదామని ఏదో చెప్పబోయారు. నోట మాట రావడం లేదు. వాళ్ళు చెప్పాలనుకున్నది చెప్పలేకపోతున్నారు. వాళ్ళకి గుర్తు రావడం లేదు. ఏమిటి గుర్తు రావడం లేదు అని చూశారు. ఆయన కూర్చుని ఉంటే చంద్రశేఖర సరస్వతి స్వామి వారి ఒళ్ళో చిరునవ్వులు నవ్వుతూ చిన్న పాప ఒకత్తి కూర్చుని ఉంది. ఆ పిల్ల నవ్వులు చూస్తే వీళ్ళు చెప్పాలనుకున్నది చెప్పలేకపోతున్నారు. వీళ్ళకేమీ గుర్తు రావడం లేదు. వాళ్ళన్నారు, మీ ఒళ్ళో ఉన్న చిన్నపిల్ల నవ్వుల వల్ల మాకేమీ గుర్తు రావడం లేదు, మీరు ఆ పిల్లని లోపల దింపేసి వచ్చి కూర్చోండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నేను సన్యాసిని, నా ఒళ్ళో ఇంకొక ఆడపిల్ల ఎలా కూర్చుంటుంది? మీరు జాగ్రత్తగా చూడండి, నా ఒళ్ళో ఏ పిల్ల లేదు అన్నారు. వాళ్ళు వెంటనే లేచి, మీరు చేసిన ఉపాసనకి మీరే పరదేవతా స్వరూపమయ్యారు, మా అజ్ఞానంతో మీతో వాదిస్తామని అన్నాం. అమ్మవారు వచ్చి కూర్చుంది, బాలగా వచ్చి కూర్చుంది మీ ఒళ్ళో. అయ్యా, మాకు పరదేవతా దర్శనం అయ్యింది మీ వల్ల అని కాళ్ల మీద పడ్డారు. ఆయన ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిపోయారు. అమ్మవారి అనుగ్రహం అంటే అలా ఉంటుందండి. శ్రీమాత్రే నమః.